ఈ ధర్మ సంరక్షణ సభకు వచ్చి విజయవంతం చేశారు వారు.
రక్షణ కోసం ప్రతి ఒక్కరూ పనిచేస్తున్న వాళ్ళు ఇందులో ఉన్నారండి. ఇది చాలా సంతోషం. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి ఈ రోజు పెట్టిన ఈ కార్యక్రమం అయితే అద్భుతం, నభూతో నా భవిష్యత్ అని చెప్పాలి. ఇలాంటి కార్యక్రమాలు ఇది ఆరంభం. దీని నుంచి ఇక ముందు కూడా మరి ఇక ముందు గట్టిగా చేయాలి. వాళ్ళు వెళ్లే వరకు కూడా ఈ దీక్షను వదలకూడదు. ప్రతి హిందూ ఇందులో భాగం కావాలి. నన్ను పిలవలేదు, నాకు బొట్టు పెట్టలేదు కాదు, ఇది నీ పని, నీ ఇంట్లో వాళ్ళ పని, నీ కోసం నువ్వు రా. నీ పక్క వాళ్ళు నీకు రేపు పొద్దున వచ్చి నిన్నెవడు పొడుస్తా ఉంటే ఇంకో నీ కోసం రావాలంటే నువ్వు ఈ రోజు రావాలి. నిన్ను వచ్చి పొడిసేదాకా తెచ్చుకోకూడదు. ఇప్పుడు బయట వచ్చింది ఇంటికి వచ్చి నీ దగ్గరకు వచ్చి కొట్టే వరకు తెచ్చుకోవద్దు. మనం కొట్టే వరకు తన్నే వరకు తెచ్చుకున్నామంటే మన కోసం ఒకళ్ళు రావాలి అంటే మనం మన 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 కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఆ కర్తవ్యం నిర్వర్తించడానికే మేము వీడియోలు ఇచ్చింది కూడా అదే చెప్పాం. నిద్రపోతున్న హిందువులే, ఇక్కడ నిద్రపోతావా, నీ పక్కన వచ్చి బల్లెం పొడిసే వరకు కూర్చుంటావా? ఆ విధంగానే ప్రతి ఒక్కరు వచ్చారండి. ఇది చాలా ఆనందకరమైన సమయం.